చెప్తా నాకు ఈ పక్క రెండు, ఈ పక్క రెండు.
చెప్పు దేవా.
ఇప్పుడు ఇది కారణం ఏంటి?
దీని నుంచే ఇట్లా ఫైర్ మోటార్ కనెక్షన్ ఉంది. దీని నుంచే అదేమన్నా అయ్యిందంటే మేము అప్పుడే ఫైర్ మోటార్ ఆన్ చేసాం, అది ఆన్ కాల. చూస్తే అది వైర్
ఆ గోడ కింద దాని ప్లాస్టిక్ కూడా అది కొట్టు.
బెంచెస్ ఉన్నాయి సార్, ప్లాస్టిక్ బెంచెస్
వస్తున్నాడు పెడతారు రాడ్డుకు కూడా. ఏ చేయవద్దుండు.
అలా చూసుకుంటున్నాయి పక్క.
ఏ పక్క గడ్డ కూడా ఒకసారి కలబెట్టాం ఏడా
మరి పొట్టోడిదా? వాళ్ళ అన్న.
మేము ఆ సిలిండర్స్తో ఆపడానికి చూసాం సార్. ఉన్నాయి సిలిండర్స్.
ఈ దినము tirupati పట్టణంలోని బైరాగపట్టడి స్ట్రీట్లో ఉన్న socrates స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. దాని ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోలీసు, ఫైరు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యాయి. ఇక్కడికి వచ్చాము. ఈ socrates స్కూల్లో దాదాపు 360 మంది విద్యార్థులు చదువుతున్నారు. సుమారు 10 గంటల సమయంలో ఈ socrates school G+2 building, దీనిపైన ఒక పెంట్ రూమ్ మాదిరి, పెంట్ హౌస్ మాదిరి ఒక రూమ్ ఉంది. అందులో స్టోరేజ్ రూము, అందులో ప్లాస్టిక్ కుర్చీలు, టేబుల్స్ విరిగిపోయినవి, ఇలాంటి వేస్ట్ మెటీరియల్ డంప్ చేశారు. అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది. అది ఏ విధంగా జరిగింది అనేది నెక్స్ట్ వివరాలు తీస్తాము. దీనికి సంబంధించిన అన్ని రకాల ఫైర్ సేఫ్టీస్ ఉన్నాయా, తర్వాత ఇన్వెస్టిగేషన్లో చూస్తున్నాం. ఎనీ ప్రమాదవశాత్తు జరిగిందా, మరే కోణంలో జరిగింది అనేది కూడా విచారిస్తున్నాం.
స్కూల్ బిల్డింగ్ సార్, పిల్లకాయలకి ఏమైనా జరిగిందా ఏమైనా?
అవును, ఆ యాంగిల్లో ఏమైనా నిర్లక్ష్యం ఉంది అనేది ఖచ్చితంగా మేము విచారణలో చూస్తాం. ఇక్కడైతే ఫైర్ సేఫ్టీ సంబంధించి కొన్ని ఉన్నాయి, అవి అప్ టు the mark ఉన్నాయా లేవా, అది పనిచేసే విధంగా ఉన్నాయా లేకుంటే ఇదంతా కొంచెము పూర్తిగా విచారణ అనంతరం తెలియజేస్తాం.
పిల్లల స్టాఫ్ కానీ.
స్టాఫ్ కానీ ఎవరికి ఏం జరగలేదు. ఇమీడియట్గా అది స్మోక్ బయటకు వస్తానే ఐడెంటిఫై చేశారు. ఇమీడియట్గా ఫైర్ ఎక్స్టింగ్విషన్ ఎక్విప్మెంట్తో కొంత ప్రయత్నం చేశారు. మీన్ వైల్ ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మొత్తం అంతా కంట్రోల్లో ఉంది. ఎలాంటి ప్రమాదం జరగలేదు. పైన రూమ్ ఒకటే డ్యామేజ్ అయింది. ఫర్దర్ అన్ని రకాల విచారణ చేస్తాం.
Okay sir.